శ్రీ గురుభ్యో నమః. హేరంబ జ్యోతిష్యపీఠానికి స్వాగతం. ఈరోజు ప్రశ్న, అక్షరాభ్యాసం పిల్లలకి విద్యార్థులకి ఎప్పుడు నిర్వహించాలి? ఇది చాలా ఇంపార్టెంట్. చదువు అనేది చాలా అవసరం, గొప్ప వరం చదువుకోవాలంటే. మరి ఆ చదువుని అన్యాక్రాంతం కాకుండా మంచి ముహూర్తంతో చదువు అనేది సాగింపజేసుకోవాలి. ఆ ముహూర్తం లగ్న నిర్ధారణ చేసుకుని అక్షరాభ్యాసం నిర్వహించుకోవాలి. ముఖ్యంగా తారాబలంలో సాధన తార చాలా ముఖ్యం. ఏ ఎట్లా అంటే పిల్లవాడి యొక్క జన్మ నక్షత్రం ఏదైతే ఉంటుందో దానికి అవతల నక్షత్రం సరిపడేటటువంటిగా సాధన తార రావాలి. అంతేకాకుండా సోమవారము, బుధ, గురు, శుక్రవారాలు ఆ యొక్క వారాల్లో నిర్వహించుకోవాలి అక్షరాభ్యాసం. అంతేకాకుండా మేషలగ్నము, కర్కాటక లగ్నము, తులాలగ్నము, మకర లగ్నాల్లో నిర్వహించుకోవాలి అక్షరాభ్యాసం. నక్షత్రాలలో అశ్విని, పునర్వసు, పుష్యమి, హస్త, చిత్త, స్వాతి, శ్రవణం, అనురాధ, రేవతి నక్షత్రాలు ప్రాధాన్యంగా చెప్పబడ్డాయి. ఈ నక్షత్రాల్లో తారాబలం కలిసేటట్లుగా ముహూర్తం నిర్ధారణ చేసుకోవాలి. ఈ లగ్నాలు ఉండేటట్లుగా చూసుకోవాలి. అట్లాగే ఈ వారాలు నేను చెప్పిన వారాలు ఉండేటట్లుగా చూసుకోవాలి. ఇలా చూసుకున్నట్లయితే కనుక ముఖ్యంగా విద్యార్థులకి అంటే చదువుకునేటటువంటి విద్యార్థులకి మంచి ముహూర్తంతో అక్షరాభ్యాసం చేస్తే కనుక వాళ్ళు చదువు అనేది సాఫీగా సాగుతుంది, మేధస్సు అభివృద్ధి అవుతుంది, అట్లాగే జ్ఞాపకశక్తి పెరుగుతుంది, సరస్వతి కటాక్షం కలుగుతుంది. ఎందుకంటే చ చదువు అంటే చాలా ఇంపార్టెంట్ ఈ కాలంలో. చదువు అనేది గొప్ప వరం లాంటిది. మరి అది ఆ చదువు అన్యాక్రాంతం కాకుండా మంచి లగ్నం, మంచి ముహూర్తంతో ఆ యొక్క అక్షరాభ్యాసం నిర్వహిస్తే కనుక చక్కగా వాళ్ళకి చదివే చదువుతో మంచి అవకాశాలు లభిస్తూ ఉంటాయి, మంచి సంస్కారం లభిస్తుంది. మరి ఈ అక్షరాభ్యాసం మూడో సంవత్సరంలో లేదా ఐదో సంవత్సరంలో నిర్వహిస్తూ ఉంటారు. మరీ ముఖ్యంగా ఉత్తరాయణంలో అంటే జ్యేష్ఠమాసం, ఆషాఢమాసం ప్రారంభం కాకముందు జ్యేష్ఠమాసంలో వరకు కూడా ఏ ముహూర్తాలు ఉంటాయో ఆ ముహూర్తాలను నిర్ధారణ చేసుకుని ఈ యొక్క అక్షరాభ్యాసం నిర్వహించాలి. అట్లాగే జా ఆ యొక్క లగ్న చక్రంలో అష్టమ శుద్ధి, చతుర్థ శుద్ధి బలంగా ఉండాలి.
ఇలా ముఖ్యంగా మరీ ముఖ్యంగా మంచిగా ఈ యొక్క లగ్నం చూపించుకుని మీ పిల్లలకి అక్షరాభ్యాసం చక్కగా నిర్వహించండి. వాళ్ళ అభివృద్ధికి, విద్యకి చేయూతనివ్వండి. కాబట్టి మరొకసారి చెప్ప చెప్పడం జరుగుతోంది. సర్వే జన సుఖినో భవంతు.